హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ saleem, ankuramtv స్వాగతం. మిత్రులారా, చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను వీడియోస్ చేస్తూ నా సమయం మొత్తాన్ని కూడా మళ్ళీ వీటిపైన కాన్సన్ట్రేట్ చేస్తూ నాకు ఇప్పుడున్న సమకాలిక పరిస్థితుల్లో ఉద్యోగ నోటిఫికేషన్స్ పడే అవకాశం ఉందా లేదా, ఉంటే ఎప్పటికల్లా పడే అవకాశం ఉందా పైన యథావిధిగా ఇంతకుముందు మాదిరిగానే డిఎస్సి గురుకుల పైన నేను కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. దాని ప్రకారంగానే మొన్న రీసెంట్గా చెప్పిన వీడియోస్లో ఒక విషయం, పర్టికులర్గా ఆంధ్ర డిఎస్సి సంబంధించిన విషయం, telangana కూడా చెప్పాను నేను, అలా ఆంధ్ర కూడా అదే వీడియోలో చెప్పడం జరిగింది. ఆంధ్ర డిఎస్సి పడుతుందా లేదా, పడితే ఎప్పటికల్లా జరగచ్చు అని చాలామంది అడిగిన దానికి సమాధానం చెప్తూ జూలై 31 నాటికి ఎగ్జామ్స్ పూర్తవుతాయని చెప్పాను. మిత్రులారా, ఒక మంచి ఉద్యోగం రాసేందుకు ఉండాల్సిన ఆ ఉద్యోగం కొట్టేందుకు ఉండాల్సిన ఒక మంచి లక్షణం ఏంటంటే నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుంది అని తెలుసుకోవడం కంటే కూడా ఎగ్జామ్స్ ఎప్పుడు కల్లా అయిపోయే అవకాశం ఉందని తెలుసుకోవడం చాలా ఉత్తమం. నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుందో తెలుసుకునే వాళ్ళల్లో ఉన్న విజేతల సంఖ్య కంటే కూడా ఎగ్జామ్స్ ఎప్పటిలోపు అయిపోతాయో తెలుసుకునే వాళ్ళల్లోనే ఆ విజేతల అనే సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చాలా అవసరం. నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తూ అది ఎప్పుడు పడుతుందనే దానిపైన మనం కాలయాపన చేయకుండా యథావిధిగా మన యొక్క ఎగ్జామ్స్ ఎప్పటికల్లా పూర్తవుతాయో తెలుసుకుని మన యొక్క ప్రిపరేషన్ అలాగే కొనసాగిస్తూ ఉంటే ప్యారల్గా ఖచ్చితంగా అనుకున్న లక్ష్యాన్ని మనం అనుకున్న సమయానికి చేరుకోగలం. చంద్రబాబు గారు అసెంబ్లీలో చెప్పిన దాని ప్రకారంగా, నిన్న చెప్పిన దాని ప్రకారంగా చూస్తే అంకురుండి చెప్పినటువంటి విషయం ఏతుందో అది నిజం కాబోతుంది. ఎట్టి పరిస్థితుల్లో జూలై 31 నాటికి మీ ఎగ్జామ్స్ పూర్తవుతాయి. ఇక ఆ తర్వాత సెలక్షన్ ప్రాసెస్ అంటారా, ఇక్కడ 2-3 నెలలు అటు ఇటుగా ఉండొచ్చు. నోటిఫికేషన్ విడుదలకి కావాల్సినటువంటి అవాంతరాలు అనేవి దాదాపు ఏతున్నాయో వాటిని అందులో క్రోడీకరిస్తూనే దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తూనే అన్ని రకాలుగా ఫుల్ లెంత్ నోటిఫికేషన్ అనేది 16,000 పోస్టుల నోటిఫికేషన్ అనేది రాబోతుంది ఆంధ్రాకు సంబంధించిన నోటిఫికేషన్. మిత్రులారా, అలాగే telangana ds సంబంధించి కూడా ఒక విషయం అయితే నేను చెప్పాను. దాని ప్రకారంగానే ఇంతవరకు ఎటువంటి ఛాయలు డిఎస్సి పడే అవకాశాలు అలాగే దానికి సంబంధించిన వాతావరణం లేనప్పటికి కూడా ఎట్టి పరిస్థితుల్లో మార్చ్ చివరాంతానికి ఆ డిఎస్సి నోటిఫికేషన్ ఎన్నో కొన్ని పోస్టులతో ఖచ్చితంగా పడుతుంది. దానికి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా ఎట్టి పరిస్థితుల్లో జూలై ఆగస్టు మాసాల కల్లా అది కూడా పూర్తయ్యే అవకాశం చాలా ఉంది. ఒకవేళ మిస్ అయినా ఆగస్టు సెప్టెంబర్ కూడా చాలా తక్కువ, ఎట్టి పరిస్థితుల్లో జూలై ఆగస్టు నాటికే. అయితే ఈ telangana డిఎస్సి వాళ్ళకి పర్టికులర్గా మళ్ళీ ఒక ఇంకా విషయం ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నా. అదేంటంటే, సార్ ఇంకొక నెట్ టెట్ పడుతుందా అని అడుగుతున్నారు. ఇక్కడ telangana లో ఒక సాంప్రదాయం అయితే వచ్చిందండి. అదేంటంటే telangana లో టెట్కి డిఎస్సికి లింకప్ లేని పరిస్థితులు ఏర్పడ్డాయి. అంటే ప్రతి 6 నెలలకి సీటెట్ ఎలా పడుతుందో అలాగే టెట్ పడుతుంది తప్ప డిఎస్సి కోసం టెట్ ఆపడం, టెట్ కోసం డిఎస్సిని పోస్ట్పోన్ చేయడం అలాంటి పరిస్థితులు లేవు. అది ఎలా షెడ్యూల్ ప్రకారంగా అలాగే జరుగుతుంది. కానీ డిఎస్సికి సంబంధించిన ప్రక్రియ మాత్రం యాజ్ ఈజ్గా ఉంటుంది. కానీ రెండు కోయిన్సైడ్ అయ్యే పక్షంలో ప్రభుత్వం ఖచ్చితంగా టెట్ పరీక్షకి డిఎస్సి పరీక్షకి కనీసం ఒక నెల రోజులు గ్యాప్ ఉండే విధంగా ఖచ్చితంగా ఆ విధంగా డేట్ సవరిస్తుంది తప్ప భారీగా గతంలో మాదిరిగా పోస్ట్ పోన్ చేసుకుంటూ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఒకవేళ డిఎస్సి ఒక నెల రోజుల తర్వాత పెట్టినప్పుడు కూడా ఆ రీసెంట్గా పెట్టినటువంటి టెట్ ఎగ్జామ్, అంటే ఓవరాల్గా చెప్పాలంటే telangana లో ఇంకొక టెట్ కూడా జరిగి తర్వాత డిఎస్సి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మిత్రులారా, ఓవరాల్గా చెప్పాలంటే నోటిఫికేషన్స్ అనేవి రాబోతున్న అన్న సంగతి మనం నమ్మాలి. దానికి సంబంధించిన ప్రిపరేషన్ ఏర్పాట్లు పూర్తి చేసుకోవాలి, వెనకబడకండి. దాదాపు అందరూ కూడా రాష్ట్రంలో నాకు తెలిసి నాకు పెట్టే మెసేజ్ల ప్రకారం చెప్తున్నా, దాదాపు 40% మంది ఒక మంచి ప్రిపరేషన్లో అలాగే కొనసాగుతూ వస్తున్నారు. అయితే ఇందులో ముఖ్యంగా గతంలో ఒక 10 మార్కులు 15 మార్కులు జాబ్ పోయిన వాళ్ళు, బాగా ప్రిపేర్ అయ్యి జస్ట్ కొంచెంలో జాబ్ మిస్ చేసుకున్న వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. కాబట్టి వాళ్ళు ఆ బాధలో ఉండి అదేవిధంగా కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. కొత్తగా ఎగ్జామ్స్ అంటే ఏంటో తెలియని వాళ్ళు, ప్రిపరేషన్ అంటే ఏంటో తెలియని వాళ్ళు, కొత్తగా వచ్చిన బ్యాచ్ ఫ్రెషర్స్ అవుతున్నారు. వీళ్ళందరూ సెకండ్ కేటగిరీ కింద మళ్ళీ అవి వచ్చినప్పుడు అప్లై చేస్తారు. కాబట్టి సో ఓవరాల్గా మిత్రులారా, ఈ ఆంధ్ర డిఎస్ సంబంధించిన ఏదైతుందో చెప్పదలుచుకున్నానో అది నిజం కాబోతున్న సంగతి మరోసారి గుర్తు చేస్తూ మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. సెలవు. నమస్తే.